Praja Pilupu news కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రెడ్డి శ్రీనివాస్ రెడ్డి జన్మదిన వేడుకలను పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆయన సేవాతత్వాన్ని గుర్తు చేసుకున్నారు.
తెల్లాపూర్ మున్సిపాలిటీకి చెందిన సీనియర్ కాంగ్రెస్ నాయకుడు రెడ్డి శ్రీనివాస్ రెడ్డి జన్మదినం పురస్కరించుకుని పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు కలిసి పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. తెల్లాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో ప్రాథమిక పాఠశాల చిన్నారుల కోసం రెండు వాటర్ ప్యూరిఫైయర్లను ఏర్పాటు చేశారు. ఈ ప్యూరిఫైయర్లను రెడ్డి శ్రీనివాస్ రెడ్డి కుమారుడు లవన్ రెడ్డి చేతుల మీదుగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు గణేష్కు అందజేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుడు గణేష్, కాంగ్రెస్ సీనియర్ నేత తూర్పు శ్రీనివాస్ మాట్లాడుతూ, తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోనే కాదు, మొత్తం నియోజకవర్గంలో ప్రజల కోసం రెడ్డి శ్రీనివాస్ రెడ్డి చేపట్టిన సామాజిక కార్యక్రమాలు మరవలేనివని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు గోపాల్ రెడ్డి, ఎం సురేష్, అరుణ్ గౌడ్, బి మురళి, రవీందర్ రెడ్డి, హరీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆ విధంగా రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా ప్రిన్సిపాల్ గారికి, టీచర్స్ గారికి మేము ఏమేమంటున్నామంటే, ఇక్కడ లోకల్ రాజకీయాలు ఎన్నైనా ఉంటాయి, అవన్నీ ఓకే. రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ కౌన్సిలర్ కూడా కాదు, ఎంఏజీ ఫేజ్ 2 కౌన్సిలర్, తెల్లాపురం గ్రామస్తుడు, ఇక్కడ పుట్టి పెరిగింది కాబట్టి ఊరు మీద మమకారం ఎక్కువ ఉంటుంది. మీరు ఎప్పుడు ఏ విధమైన సాయం కావాలన్నా ఆయన ఒక ఫోన్ నంబర్ కొట్టండి, మేము వాళ్ళ ఫ్రెండ్స్ము, మేము అందుబాటులో ఉంటాము. ఈ ప్రిన్సిపాల్ గారికి, ఇక్కడ ఉన్న టీచర్స్కు, చిల్డ్రన్స్కు అందరికీ ధన్యవాదాలు. Thank you Reddy Srinivas Reddy గారు.
అదేవిధంగా పాఠశాల నుంచి ఇంకెవరైనా మాటలు ఉంటే కూడా మాట్లాడండి సార్. మేము ఈ విధంగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారంటే ప్రత్యేకంగా పాఠశాల తరపు నుంచి ఒక ప్రధాన ఉపాధ్యాయునిగా నేను మీకు అందరికీ కృతజ్ఞతగా ఉంటాను. మీరు ఎల్లవేళలా మా పాఠశాల ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఇప్పటివరకు చాలా సమస్యలు తీరుతున్నాయి, ఇంకా తీరేటి ఉన్నాయి కూడా, ఇంకా ఉన్నాయి కూడా. ఈ ఇదే ప్రీవియస్ లో హై స్కూల్ కూడా స్ట్రెంత్ 550 మంది ఉంటారు. టోటల్ గా ఒక 1000 మంది ఉంటారు ఇక్కడ. 1000 మంది స్ట్రెంత్ ఉంటుంది ఇక్కడ మొత్తము. మొత్తానికి ఒక స్కూల్ ని మంచి పొజిషన్ లో తీసుకొచ్చారు. మీకు ప్రత్యేకంగా
ఈరోజు మా ప్రాథమిక పాఠశాలలో రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఒక రెండు ప్యూరిఫైయర్ వాటర్స్ పిల్లల ఆరోగ్యాన్ని దృష్టి ఉంచుకొని వాళ్ళ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మనకు ఇవ్వడం జరిగింది స్కూల్కి. మేము మా పాఠశాల తరపు నుంచి వాళ్ళు నిండు నూరేళ్లు ఆయురారోగ్యంతో ఉండాలని కోరుకుంటూ మా పాఠశాల విద్యార్థులు మరియు ఉపాధ్యాయుల తరపు నుంచి నేను ప్రతి ఉపాధ్యాయునిగా, హెడ్ మాస్టర్గా కోరుకుంటున్నాను.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదర సోదరీమణులకు, పిల్లలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కార్యక్రమం ఏంటంటే, రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, తెల్లాపూర్ మాజీ కౌన్సిలర్ గారు, వారి యొక్క జన్మదినం పురస్కరించుకొని తెల్లాపూర్ ప్రాథమిక పాఠశాల జిల్లా పరిషత్ స్కూల్లో ఈరోజు పిల్లలకు వాటర్ ప్యూరిఫైయర్ కొరత ఉంది. ఆ వాటర్ ప్యూరిఫైయర్ కొరత ఉండడం వల్ల ప్రిన్సిపాల్ గారిని సంప్రదిస్తే మాకు 2 ప్యూరిఫైయర్లు అన్నగారి పేరు మీద 2 ఇస్తే బాగుంటుందని సార్ గణేష్ సార్ గారు చెప్పడం జరిగింది. సో అన్నగారి ప్రిన్సిపాల్ గారి కోరిక మేరకు ఈరోజు రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని 2 వాటర్ ప్యూరిఫైయర్ తెల్లాపూర్ ఉన్నత పాఠశాలలో ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పిల్లలకు, టీచర్లకు మరియు ప్రింట్ మీడియా, సోషల్ మీడియా సోదరులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇంకేమైనా?
పేపర్లో ఇది నా ఫోటోనే సార్, ఎవరు ఇబ్బంది పడుతుంది దిగడానికి.
ఓకే.
ఈరోజు తెల్లాపురం మున్సిపాలిటీ పరిధిలోని రెడ్డి శ్రీనివాసరెడ్డి అన్న రెడ్డి శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంగా ఆయన కాంగ్రెస్ సీనియర్ నాయకులు తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు జన్మదిన సందర్భంగా ఈరోజు హాస్పిటల్లో పండ్లు ఇచ్చుడు కార్యక్రమం మా అందరి ఆధ్వర్యంలో ఇచ్చడం జరిగింది. అట్లనే ఆయన ప్రజా సేవ చేయాలనే ఆలోచనతోటి కొన్ని మంచి పనులు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు ఆయన పుట్టినదిన సందర్భంగా పండ్లు పంపిణీ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మిగతా హాస్పిటల్ కూడా వెళ్ళాలి ఇప్పుడు. అందులో భాగంగానే ఆయనకు అన్ని విధాల భగవంతుడు ఆయురారోగ్యాలు కలగజేయాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తెల్లాపురం శ్రీనివాస్ రెడ్డి గారు బర్త్డే సందర్భంగా తెల్లాపురం రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి బర్త్డే శుభాకాంక్షలు. ఆయన బర్త్డే సందర్భంగా ఆయన మిత్రులము కాంగ్రెస్ పార్టీ తరపున ఈరోజు తెల్లాపురం ప్రథమ హై స్కూల్లో 2 వాటర్ డిస్పెన్సరీలో ఆయన సొంత నిధులతోటి 2 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈఎస్ఐ హాస్పిటల్లో రామచంద్రాపురం ఇక్కడున్న వైద్యం చేయించుకుంటున్న అడ్మిట్ ఉన్న పేషెంట్లను పలకరించి వాళ్ళు ఏ విధంగా ఉన్నది ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకొని వాళ్ళకు కూడా ఫ్రూట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రోగ్రాం అయిపోయినాక మళ్ళీ రామచంద్రాపురం సండే మార్కెట్ ప్రభుత్వ హాస్పిటల్లో ఉంది, అక్కడ కూడా వెళ్ళి పేషెంట్స్ను పరామర్శించి మళ్ళీ వాళ్ళకు ఫ్రూట్స్ అవన్నీ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇవన్నీ చేసినందుకు రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి తెల్లాపురం మున్సిపాలిటీ ప్రజల తరపున, ఎంఏజీ ఫేజ్ 2 ప్రజల తరపున చాలా ధన్యవాదాలన్న. మీరు ఇలాంటి పుట్టినరోజులు ఒక 100 చేసుకోవాలని మా కోరిక. అదేవిధంగా మీ ఇద్దరు అబ్బాయిలు, మీ కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని తెల్లాపురం మున్సిపాలిటీ, రామచంద్రపురం మండల్ తరపున మేము అందరం కోరుకుంటున్నామన్న. మీరు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి. మీరు ఇంకా ముందు ముందు వివిధ రాజకీయ పదవులలో పెరగాలని మేము కోరుకుంటున్నామన్న.